ఓం శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి 15వ శ్లోకం. శరజ్జోత్స్నా శుద్ధాం శశియుతజటాజూటమకుటాం వరత్రాసత్రాన స్ఫటికఘటికాపుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదధతే మధుక్షీరద్రాక్షా మధురి మధురినాః ఫణితయః. మీనింగ్: జనని, శరశ్చంద్రిక వంటి తెల్లని కాంతులతో చంద్రునిచే అలంకరించబడి ఉన్న జటాజూటమును కిరీటముగా కలిగి, రెండు హస్తాలతో వరాభయ ముద్రలు దాల్చి, మిగతా రెండు చేతులలో అక్షమాలను పుస్తకాలను ధరించి ఉన్న నీకు ఒక్కమారు నమస్కరించినచో కవీశ్వరులకు పూదేనియతో, గోక్షీరముతో, ద్రాక్ష ఫలాలతో సాటివచ్చే మాధుర్యాన్ని వహించిన మధుర వాక్కులు ఎలా సంప్రాప్తించకుండా ఉంటాయి? అంటే ఇటువంటి శారదామూర్తిని ధ్యానించిన వారికి చక్కటి వాక్శక్తి లభిస్తుందని దీని భావం. ఈ శ్లోకం చదివితే ఫలితం కవిత్వ ప్రాప్తి, విజ్ఞాన ప్రాప్తి. ఓం శ్రీమాత్రే నమః.